అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈ పూట మన వీడియో ఏమంటే మన ఆశ్రమంలో ఈరోజు కమ్మ కమ్మని దోశలు అన్నమాట. చాలా కమ్మగా ఉంటాయండి. ఈ దోశలు అయితే మేము రేషన్ బియ్యంతో చేస్తాము. చాలా కమ్మగా ఉంటాయన్నమాట. ఇక దాంతోపాటు రెండు రకాల చట్నీ, ఒకటి రెడ్ చట్నీ, ఒకటైతే శనగ్గింజలు శనగపప్పు వేసి చేసిన చట్నీ అనమాట. చాలా రుచిగా ఉంటుంది. లొట్టలు వేసుకొని తినచ్చు అనమాట, అంత బాగుంటుంది కమ్మగా. ఇంకా నా గొంతు అయితే మారిపోయింది కదా, జలుబు చేసిందనమాట ఈ మోడానికి దానికి. వర్షాలు పడుతూనే ఉన్నాయి మాకి. కాకపోతే మీరు నా గొంతు గుర్తుపట్టకపోయినా కూడా నా స్లాంగ్ గుర్తుపట్టేస్తారు కదా. ఇంక కొంతమంది అమ్మ మీ స్లాంగ్ చాలా బాగుంటుంది అన్నట్లుగా కూడా చెప్తారు. అంటే వెరైటీగా ఉంటుందంట, ఏమో నాకైతే తెలీదు. మీలో ఎంతమందికి నా స్లాంగ్ ఇష్టమో కమెంట్లో తెలియజేయండి. అంటే నేను అంటే నా యాస, నా భాష యాస, తెలుగు యాస ఎట్లుంటుందనేది. ఇంకా నాకైతే పెళ్ళి కాకముందు తెలుగు వచ్చేది కానీ కాకపోతే ఇంత మాత్రం కూడా వచ్చేది కాదండి, ఇంకా డిఫరెంట్గా ఉండేది. మా వారి దగ్గర నేర్చుకున్నాను అనమాట. ఇప్పుడు మా వారిని మించిపోయాను, గురువుకు మించిన శిష్యురాలన్నమాట ఆ రకంగా. ఇంకా మన వాళ్ళకి కొంతమందికి అయితే ఆడవాళ్ళకి కూడా కటింగ్ చేపిస్తున్నానండి ఈ మధ్యకాలంలో. వాళ్ళకి వయసు మీద పడడం వల్ల ఎక్కువ పడుకునే ఉంటారు కదా, కాబట్టి జుట్టంతా చెదిరిపోయి ఉంటుంది, చూసేదానికి బాగుండదు. దానికని వాళ్ళకి చెప్పి వాళ్ళని ఒప్పించి వాళ్ళకైతే కటింగ్లు చేయించానబ్బా. కానీ బాగుంది, కటింగ్ చేసిన తర్వాత చాలా బాగున్నారు. గమనించారా, లైన్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు కటింగ్ చేసుకున్న వాళ్ళు. చాలా అందంగా ఉంటుందన్నమాట. అప్పుడు వాళ్ళు పడక మీద పడుకొని లేచినా కూడా జుట్టు చెదిరిపోకుండా అందంగా బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా. ఇంకా మన ఆశ్రమంలో భోజనాలు ఫస్ట్ ఆశ్రమవాసులు, దాని తర్వాత వచ్చిన అతిథులు, దాని తర్వాత నేను మా వారు, ఇంకా దాని తర్వాత మన స్టాఫ్ భోజనానికి కూర్చుంటారు. భోజనం కావచ్చు, టిఫిన్ కావచ్చు, ఏదైనా కూడా కావచ్చు. ఈ విధంగా. ఇంకా మన వాళ్ళ అభిమానంగా కమెంట్లో అడిగారండి, అమ్మ గంగమ్మ గుడి కడుతున్నారు కదా ఎంతవరకు వచ్చింది అన్నట్లుగా. ఇంకా గంగమ్మ గుడి అయితే పిల్లర్స్ అంతా కంప్లీట్ అయ్యిందండి. పైన మోల్డ్ వేయాల, మోల్డ్ వేయాలంటే వర్షాకాలం కదా, దానికని ఇంకా అవి తెచ్చి అన్ని సిమెంట్ అదంతా స్టాక్ పెట్టుకోవాలన్నా తడిచిపోతుంది. పనోళ్ళు వచ్చినా కూడా పాపం వాళ్ళకి డే మొత్తం పని జరగదు, వర్షం పడతానే ఉంది కాబట్టి పెండింగ్ పెట్టాము. కొద్ది రోజులు మేస్త్రికి కూడా చెప్పాను అనమాట, తాపీ మేస్త్రికి, అంటే కొద్ది రోజులు వర్క్ ఆపేద్దాము, వర్షాలు కొంచెం తగ్గిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాము అన్నట్లుగా. అది విషయము. మన గంగమ్మ గుడి అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే వర్క్ ఆపినామండి. వర్క్ స్టార్ట్ చేసినప్పుడు మీ ముందుకు తీసుకొస్తాను, ఓకేనా? ఇది ఈ పూట మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చివరి వరకు చూసినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.